హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎంత చక్కటి మాటలతో లెమూయేలు తల్లి లెమూయేలుకి బోధిస్తున్న బోధ జాగ్రత్తగా వినడానికి ఎంత అద్భుతకరంగా తల్లి మందలిస్తుందో లెమూయేలుని కదా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మనం ఇక్కడ చూస్తే 8వ వచనం చూస్తే, మూగవారికి దిక్కులేని వారికి, సామెతలు 31వ అధ్యాయము 8వ వచనం, మూగవారికి దిక్కులేని వారందరికీ న్యాయము జరుగునట్లు నీ నోరు తెరువుము, నీ నోరు తెరిచి న్యాయముగా తీర్పు తీర్చుము, దీనులకు శ్రమపడు వారికి దారిద్రులకు న్యాయము జరిగింపుము. నీవు ఇటువంటి రాజువై ఉండాలనుకున్నా కానీ నువ్వు తాగి మత్తులో ఉండి న్యాయం కోల్పోయి వాళ్ళకి అన్యాయం చేయడానికి ఎక్కడ కూడా వీలు లేదు అంటుంది తల్లి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నువ్వు వ్యసనాలతో పడి ఉంటే న్యాయం ఎవరు చూస్తారు? గుడ్డివారికి కన్నట్లయితే యోబు అంటాడు ఒక మాట. దేవునికి మహిమ కలుగును గాక. చూద్దాం యోబు 29వ అధ్యాయము 12వ వచనం చూద్దాం. ఏలయనగా మొరపెట్టిన దీనులను, తండ్రి లేని వారిని, సహాయము లేని వారిని నేను విడిపించి తిని, నశించుటకు సిద్ధమై ఉన్న వారి దీవెన నా మీదికి వచ్చెను. విధవరాండ్ల హృదయములను సంతోషపెట్టి తిని, నేను నీతిని వస్త్రముగా ధరించుకొని ఉంటిని కనుక అది నన్ను ధరించెను. నా న్యాయ ప్రవర్తన నాకు వస్త్రమును పాగాయు ఆయెను. గుడ్డివారికి నేను కన్నునైతిని, కుంటి వారికి పాదమైతిని, దరిద్రులకు తండ్రిగా ఉంటిని. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎరగని వారి వాగ్జయము నేను శ్రద్ధగా విచారించి తిని, దుర్మార్గుల దవడ పళ్ళను విరగ్గొట్టి తిని, ఊడగొట్టేసిన నేను అంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈమె ఆ ఒక సమూయేలుని సొలొమోన్ని, దేవునికి మహిమ కలుగును గాక. సమూయేలు ప్రవక్త దావీదుని ఎంతగా ప్రేమించిండు. ఒక ప్రవక్త అయ్యుండి సమూయేలు దావీదుని చక్కగా ప్రేమించిండు, ఎన్నుకున్నాడు, దేవుడి కొరకు పరిచర్యలో నిలబెట్టిండు, అభిషేకించిండు. అటువంటి దావీదు కుమారుడవి, అటువంటి గొప్ప న్యాయాధిపతి ఎంచుకున్న రాజకుమారుడివి నువ్వు ఏ విధంగా ఉండాలి? గుడ్డి వారికి కన్నవ్వాలి, కుంటి వారికి నువ్వు కర్ర అవ్వాలి, వాళ్ళకి కాలు అవ్వాలి. కానీ వాళ్ళ కాలు వాళ్ళ కర్రలు నువ్వే లాక్కుంటున్నావు, వాళ్ళ దగ్గర ఉండేవి లాక్కొని నువ్వు లాగేస్తున్నావు. ఇది సబబు కాదు, ఇది న్యాయం కాదు. విధవరాళ్ళకి నువ్వు న్యాయకర్తవై నిలబడాలి. తల్లిదండ్రులు లేని వాళ్ళని నువ్వు తల్లిగా తండ్రిగా వాళ్ళని పోషించాలి. ఇన్ని చేయాల్సిన నువ్వు లెమూయేలు నువ్వు ఆ స్త్రీల వైపు చూస్తావు, స్త్రీలతోటి శయనిస్తావు, ఆ స్త్రీల దగ్గర ఉంటావు. నువ్వు అన్యాయపు తీర్పు చేయడానికి నీకు అధికారం లేదు. నేను నీ తల్లిగా ఉపదేశిస్తున్నాను. ఇది దైవోక్తి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఏమంటుంది ఆమె చక్కగా? ఇది దైవోక్తి, దేవునికి మహిమ కలుగును గాక. సామెతలు 31వ అధ్యాయం మొదటి వచనం చూద్దాం. రాజైన లెమూయేలు మాటలు అతని తల్లి అతని ఉపదేశించిన దైవోక్తి. నా కుమారుడా, నేనేమందును, నేను కన్న నా కుమారుడా.
మొక్కులు మొక్కి కనిన నా కుమారుడా నేనేమందును? దేవునికి స్తోత్రం. నేనేమనడానికి వీలు లేదు. అక్కడ ఏమి చెప్పడానికి కూడా నాకు నోరు రావట్లేని పరిస్థితి చూసి నువ్వేమవ్వాలి? హల్లెలూయా. కుంటి వారికి నువ్వు చూపు అవ్వు నాయన, చేతులు కాళ్ళు లేని వాళ్ళకి చేతులు కాళ్ళు అవ్వు, ఒక పూట బీదలకి దీనులకి దిక్కులోనులకి నువ్వు అన్నం అవ్వు. ఒకసారి హల్లెలూయా నువ్వు అది చేసి చూడు, నీ ప్రవర్తన ఎంత చక్కగా మారుతుందో. నువ్వు పడి ఉన్న నాశనపు కూపంలో నుంచి బయటకు వస్తావు లెమ్మిలేలు అని తల్లి ఉపదేశించింది. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి మన స్తోత్రాలు, గొప్ప అద్భుత కడాక్షరకానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటారు. అన్ని రంగాల బిడ్డలను ఆశీర్వదించి దీవించి సహాయత దయచేయి, నీ గొప్ప కృప అనుగ్రహించండి తండ్రి. లెమూయేలుకు తల్లి ఉపదేశించినట్టు ప్రతి కుటుంబంలో ప్రతి తల్లికి అవకాశాన్ని అనుగ్రహించండి. బిడ్డలు వినే చెవులు దయచేయండి ప్రభు. బిడ్డలు మారము జిద్దు ఏసు నామంలో కొట్టేస్తున్నాం తండ్రి. ఆ బిడ్డలు దేవునికి లోబడే బిడ్డలుగా నా తండ్రి ఆ బిడ్డలను తీర్చిదిద్దండి తండ్రి. నామం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.